హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఈ వీడియోలో నేను మా husband బర్త్డేకి సర్ప్రైజ్ ఎలా ఇచ్చాను, ఏం తీసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. యాక్చువల్లీ మేము ఊరు నుంచి స్టార్ట్ అయిన నెక్స్ట్ డేనే తన birthday అనమాట. ఆ నెక్స్ట్ డేనే నాకు కేక్ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. సో నేను వాటిని ఎలా మేనేజ్ చేశాను, అలానే తనకి సర్ప్రైజ్గా ఏం తీసుకున్నాను అన్నది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, డీటెయిల్గా అర్థమవుతుంది. అలానే మీరు ఎవరైనా సర్ప్రైజ్ చేయాలనుకుంటే మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. లాస్ట్ వీడియోస్లో నేను చెప్పాను కదా మీకు ఊరు వెళ్తున్నాను పెళ్ళి కోసమని. సో ఊరు వెళ్ళాము, పెళ్ళి అయిపోయింది, నెక్స్ట్ డేనే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డే అంటే పెళ్ళి అయిన నెక్స్ట్ డే కాదు, పెళ్ళైన 2 డేస్కి ఏమో స్టార్ట్ అయ్యాము. సో ఆ తర్వాత రోజునే మా husband birthday ఉంది. ఒకవేళ హైదరాబాద్లోనే ఉండుంటే నేను ప్రాపర్గా ప్లాన్ చేసి ఏదో ఒకటి చేసేదాన్ని. బట్ birthday రోజునే వచ్చాము ఊరు నుంచి హైదరాబాదు. ఇప్పుడు నేను మీకు వీడియోలో కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను కదా, సో వీటిని కూడా నేను పెట్టినవి అనమాట. పెళ్ళికి వెళ్ళాను కదా, సో అక్కడ పెట్టాను ఇవి మెహందీ. యాక్చువల్లీ మెహందీ కూడా homemade మెహందీ అన్నది కూడా ప్లాన్ చేస్తున్నాను, తొందరలో అది కూడా చెప్తాను. అంటే ఆర్గానిక్ అనమాట, దీని నుంచి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. చాలామందికి బయట కోన్స్ అవి యూజ్ చేస్తే ఇచ్చింగ్గా ఉండడము, లేకపోతే దాని నుంచి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా. సో ఇప్పుడు నేను స్టార్ట్ చేయాలనుకున్నది homemade, దీని నుంచి మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు అనమాట. దీన్ని కూడా మీరు ఎలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అది ఎప్పుడు అనేది కూడా నేను తొందరలోనే అప్డేట్ ఇస్తాను మీకు. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించేవి నేను పెట్టినవే, పెళ్ళికి వెళ్ళినప్పుడు పెట్టిన క్లిప్స్ అనమాట ఇవి. వచ్చిన రోజునే, నేను ఊరు నుంచి వచ్చిన రోజున నాకు ఇంకొక కేక్ ఆర్డర్ కూడా ఉందన్నమాట. సో అది కూడా అప్పటికప్పుడు చెప్పారు. సో ఆ కేక్ చేయాలి, అలానే మా husband కోసం ఒక కేక్ చేయాలి, అలానే తన కోసం షాపింగ్ చేయాలి. అదే రోజు నాకు ఒక స్కూటీ లేదు, ఏం లేదు. మా పిల్లలిద్దరు కూడా ఇంట్లోనే ఉన్నారు, స్కూల్కి కూడా వెళ్ళలేదు. సేమ్ డే వచ్చాం కాబట్టి సండేనో ఏమో మేబీ ఆ రోజు. సో స్కూల్ లేదు, పంపించలేదు వాళ్ళని. సో వాళ్ళిద్దరినీ తీసుకుని ఇవన్నీ చేసి నేను ఇంట్లో అంతా క్లియర్ చేసుకుని బయటకు వెళ్ళి తీసుకోవాలి. సో అది ఎలా తీసుకున్నాను అన్నది చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకా ఊరు నుంచి వచ్చామంటే ఎంత హడావిడిగా ఉంటుంది, ఎక్కడెక్కడే ఉంటాయి అన్నీ, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి కదా చాలా. నెక్స్ట్ ఇంకా నైట్ అంతా నిద్ర ఉండదు, ఆ జర్నీ చేసి చాలా టైర్డ్గా అనిపిస్తుంది. బట్ ఆ రోజు నాకు అలా రెస్ట్ తీసుకునే అంత టైం కూడా లేదు. ఇంకా అదే రోజు ఎవ్రీ ఇయర్ నేను నైట్ అట్లీస్ట్ 12కి విష్ చేయడము, స్టేటస్ పెట్టడం ఏదో చేస్తాను. ఆ రోజు కూడా అలా వెయిట్ చేశాను అనమాట ట్రైన్లోనే 12కి విష్ చేద్దామని. తనకి గుర్తుందో లేదో అని నాకు తెలియదు, కానీ నేనే టైం అడిగేది అనమాట. టైం ఎంత అయింది, ఎంత అయింది, ఎంత అయిందని. 11:30 వరకు అలానే మెలకువగా ఉన్నాను. జస్ట్ క్యాజువల్గా అడుగుతున్నానని అనుకున్నారేమో, బట్ ఎప్పుడు పడుకున్నానో తెలియదు. ఇంకా నేను కోమా, నేను లేచి చూసేసరికి 1 or 2 అయిందనమాట. సో అప్పుడు లేచి విష్ చేశాను. తర్వాత మార్నింగ్ చెప్తున్నారు మా husband కూడా, నాకు తెలుసు నువ్వు అన్నిసార్లు టైం అడిగావంటే నాకు అర్థమైంది నువ్వు విష్ చేయడానికి అడుగుతున్నావని.
నెక్స్ట్ డేనే తను ఇంటికి వచ్చిన వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. యాక్చువల్లీ ఇంట్లో ఉంటేనే చేయడానికి అవ్వకపోయేది, వీలు ఉండకపోయేది. సో ఈవినింగ్ 6:30 7 అలా వస్తారు. సో ఈ గ్యాప్లో ఇదంతా ఫినిష్ చేయాలన్నమాట. కేక్ ఆర్డర్ చెప్పారన్నాను కదా, ఆ కేక్ ఆర్డర్ కూడా యాక్చువల్లీ మా హస్బెండ్ కోసమే చెప్పారు. అది నాకు నేమ్ రాసేంత వరకు తెలీదు. రెడ్ వెల్వెట్ ఫ్లేవర్ కావాలని చెప్పారు, కానీ అది ఎవరికన్నా నాకు చెప్పలేదు వాళ్ళు. సో ఆ కేక్ కూడా చేశాను. నెక్స్ట్ నేను చేసిన కేక్ కూడా మా హస్బెండ్కి రెడ్ వెల్వెట్ ఫ్లేవరే చేశాను అనమాట. ఆ 2 కేక్స్ని కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి. చూపిస్తున్నాను కదా, ఇది 1 kg red velvet flavour అనమాట. డిజైన్ అంటే కస్టమైజేషన్ ఏం చెప్పలేదు, జస్ట్ నార్మల్గా క్రమ్స్ వేసైనా పర్వాలేదు అన్నారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్సే వాళ్ళు. సో వాళ్ళు కేక్ కట్ చేయించడానికని ఇది చెప్పారనమాట. వాళ్ళు ఆఫ్టర్నూన్కి అలా అడిగారు 4కి కావాలని. ఆ రోజు మ్యాజిక్ ఏంటంటే నేను కేక్స్ 2 బీట్ చేసిన తర్వాత బ్యాటర్ని రెడీ చేసుకున్న తర్వాత ఓవెన్లో పెట్టాను. పెట్టిన వెంటనే కరెంటు పోయిందనమాట. వెంటనే పోయిన ప్రాబ్లం లేకపోయేది, ఒక 10 minutes అలా పోయింది. అది ఎటు కాకుండా అయిపోయేది అనమాట. మళ్ళీ నేను స్టవ్ ఆన్ చేసి 3 టిన్స్లో వేసాను బ్యాటర్ అది. సో ఆ 3 టిన్స్లోది స్టవ్ పైన మళ్ళీ 3 గిన్నెలు పెట్టి వాటిపైన బేక్ చేయాల్సి వచ్చింది. సో అలా అయింది ఆ రోజు. అలా కూడా నాకు టైం చాలా కిల్ అయిపోయింది. మళ్ళీ నేను స్టవ్ దగ్గరే కొంచెం కాన్సన్ట్రేట్ చేసి చూడాలి కదా, అక్కడ నేను పట్టించుకోలేదు అంటే మళ్ళీ అది మాడిపోతుంది. ఓవెన్ అయితే కరెక్ట్గా టైం పెడతాం, టైంకి అయిపోతుంది. సో అలా కూడా ఆ రోజు టైం వేస్ట్ అయిపోయింది. ఇక్కడ నేను సెకండ్ చూపించే కేక్ కూడా ఇది మా హస్బెండ్ కోసం నేను చేసిన కేక్ అనమాట. ఇది కూడా రెడ్ వెల్వెట్ ఫ్లేవరే చేశాను. నేను సర్ప్రైజ్ ఇద్దాం అన్నట్టు ఇలా ఈ కలర్ వేసి హార్ట్ షేప్లో చేశాను. బట్ మా పిల్లలు ఇచ్చినట్టు చేశాను అనమాట. నేమ్ అయితే హ్యాపీ బర్త్డే డాడీ అని రాశాను దీనిపైన. ఇది కూడా నేను ఇది ఈవినింగ్ 5 or 5:30 ఏమైంది ఈ కేక్ నేను ఇలా చేసే టైంకి. ఇది తొందర తొందరగా ఫినిష్ చేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి నేను ఇప్పుడు బయటికి వెళ్ళాలన్నమాట. ఈ గ్యాప్లో మా హస్బెండ్ రాకూడదు, వస్తే తనకి చూసేస్తారు, సర్ప్రైజ్ అన్న స్పాయిల్ అయిపోద్ది. సో నేను ముందే కనుక్కున్నాను అనమాట ఏ టైంకి వస్తారంటే 6:30 7 అవుతుంది అన్నారు. సో దాన్ని టార్గెట్ పెట్టుకుని ఈ రిమైనింగ్ అంతా చేశాను అనమాట. యాక్చువల్లీ నేను లాస్ట్ టైం సర్ప్రైజ్ చేసిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. 30th బర్త్డేకి 30 గిఫ్ట్స్ ఇచ్చి అయితే సర్ప్రైజ్ చేశాను ఒక ఇయర్. ఇంకొక ఇయర్ అయితే మొబైల్ ఇచ్చాను. సో అది కూడా నేను ఎవ్రీ ఇయర్ 12కే కట్ చేయించేదాన్ని కేక్. కానీ ఈ ఇయర్ అయితే ఇంకా చెప్పాను కదా, మేము 12 అయ్యేసరికి ట్రైన్లో ఉన్నాం అనమాట. ఇంక మనకు అలా కుదరలేదు కాబట్టి సో నెక్స్ట్ డేనే ప్లాన్ చేద్దాం, ఎలా అయినా చేద్దాం అని అనుకున్నాను. ఈ కేక్ని అయితే ఇలా ఫినిష్ చేశాను కదా, జస్ట్ ఇలా మొత్తం టాపింగ్ అంతా వేసేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాను. మా పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు నేను మోతీనగర్ వెళ్ళి వీళ్ళిద్దరితో, అది కూడా మా పిల్లలిద్దరిని తీసుకుని వెళ్ళానంటే నేను పెద్ద టాస్క్ ఇది చేయాలన్నమాట, ఫినిష్ చేయాలి అక్కడ. సో వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత సిల్వర్ తీసుకున్నాను. ఆ సిల్వర్ ఏంటన్నది నేను వీడియో తీయలేదు అక్కడ, మర్చిపోయాను ఆ హడావిడిలో. అదేంటన్నది నేను ఇచ్చినప్పుడు ఉంటుంది, అప్పుడు చూడండి ఆ వీడియోలో, I mean ఆ క్లిప్లో ఉంటుంది. ఇది నెక్స్ట్ ఇక్కడ నేను క్లాతింగ్ తీసుకోవడానికి వచ్చాను అనమాట, షర్ట్లు తీసుకోవడానికి వచ్చాను. సో అవి కూడా 3 తీసుకున్నాను. అవి తీసుకుని ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇది స్టార్ట్ చేశాను మళ్ళీ. ఇప్పుడు ఇది ఫైనల్ కోట్ వేసాను కదా, తర్వాత బార్డర్ కూడా వేసుకుని నేమ్ అయితే నేను రాద్దాం అనుకున్నాను, హ్యాపీ బర్త్డే my hubby అని, లేకపోతే స్వీట్ హార్ట్ అని సంథింగ్ అలా. కానీ మా పిల్లలు ఇచ్చినట్టు ఉంటుందని హ్యాపీ బర్త్డే డాడీ అని అయితే రాశాను. సో ఇది అయిపోయింది. ఇప్పుడు నేను ప్యాక్ చేయాలి అవి. వాటిని డైరెక్ట్ అలా ఇచ్చేస్తే తెలిసిపోతుంది కదా చూస్తే అని. సో ప్యాక్ చేద్దామని అనుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి వేరేది కూడా అనుకున్నాను, ఇంకొక ఐటము. సో అది కూడా కుదరలేదు, సేమ్ డే డెలివరీ లేదనమాట. ట్రై చేశాను, ట్రై చేశాను, అవ్వలేదు. సో దాన్ని కూడా జస్ట్ ఫన్నీగా ఉంటుందని అది ప్యాక్ చేశాను అనమాట. అది కూడా చూపిస్తాను చూడండి. సో ఇదంతా అయిపోయింది కదా. నెక్స్ట్ అవి కవర్లో సెట్ చేయాలి. మా husband వచ్చేసరికి చూడకూడతాను. ఇవి కూడా మేము ఇంట్లో కట్ చేయించాలని అనుకోలేదు, బయటికి తీసుకెళ్ళి కట్ చేద్దామని అనుకున్నాను. సో మా husband వాళ్ళ ఫ్రెండ్ తను వచ్చారనమాట. సో తన స్కూటీలో పెట్టేసాము, ఇది స్కూటీ డిక్కీలో పెట్టేసాము ఈ కేక్ తీసుకెళ్ళి. అది ఉందో పోయిందో కూడా తెలియదు, ఇక్కడ ఓపెన్ చేసే అంతవరకు. సో నెక్స్ట్ మిగతా కూడా తీసుకెళ్ళి తన బైక్ అయితే తగిలిచ్చేసాము. తర్వాత మా husband వచ్చారు ఇంటికి. వచ్చిన తర్వాత మా పిల్లలు ఎప్పటి నుంచో అంటున్నారనమాట, 2 days ముందే స్టార్ట్ చేశారు, నీ బర్త్డేకి మండికి వెళ్దాం మండికి వెళ్దామని. సో అలా అంటున్నారు కదా, మండికి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. మండికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా మా హస్బెండ్కి తెలిసిందనమాట. సో కేక్ కొంచెం డ్యామేజ్ అయింది, దగ్గర దగ్గర 1.5 hour 2 hours అలా డిక్కీలోనే ఉండిపోయింది ఇది. తనకు తెలియకూడదు కదా అని అలా డిక్కీలో పెట్టి ఉంచేసాము, ఇంట్లోకే కదా నో ప్రాబ్లంలో, ఎవరికైనా ఇవ్వాలంటే ప్రాబ్లం కానీ అని. సో కొంచెం డ్యామేజ్ అయింది, అది ప్రాబ్లమే లేదు అసలు. నెక్స్ట్ ఇక్కడ కేక్ అయితే కట్ చేయించామన్నమాట.
ఏం కాదులే డాడీ.
ఇల్లు కాదు నాని, మీ నాన్న ఎత్తులు అప్పులు అప్పులు దింపులు దించాడు కదా, అందుకే అలా అయింది.
ఇక్కడ నుంచి మీరు చూసేయండి.
పోనీ ఏం కాదులే, అది మనదే కాబట్టి నేనేం పెద్ద
ఇది ఉందనే దగ్గర శ్రీరాముడికి వెళ్దామని చెప్పాము. మీరే ముక్కు ఇలా చూపించాలని గుండ్రంగా త్రివిక్రమ్ సినిమాలా తీసుకొచ్చారు.
అంటే నాకు అయి గుర్తుకు రాలేదు మళ్ళా.
తిప్పు పొట్టి కరెక్ట్గా పెట్టుకోదాన్ని నీ వైపుకి,
ఎలాగా?
నీ వైపుకి. అరే ఇలా అరుస్తున్నాను ఏంటి నేను ఇక్కడ మన ఇంట్లో కాదు.
నీ వైపు పెట్టుకో. Happy birthday to you. Happy birthday to you.
ఇక దానికి అంటిపోతాను సోఫా.
అవి కూడా యాక్చువల్లీ నువ్వు వచ్చి
Waiting, waiting, stop.
ఆ?
Okay. ఎందుకు అర్జు అలా అరుస్తున్నారు?
అది టేబుల్ లాగేస్తాను.
నాకు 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 నాకు
ఆగు ఆగు.
డాడీ ఇవ్వట్లేదు అక్కడ.
నాకు నాకు చేస్తా.
డాడీ
నాకు
నువ్వు కట్ చేయడం కాదు అది.
ఇట్రా ఇద్దరం కట్ చేద్దాం, ముగ్గురం కట్ చేద్దాం.
డాడీ మీరు ముగ్గురుగా చేస్తాం.
నువ్వు ఇక్కడ కూర్చో, ఇట్రా.
ఎవరి బర్త్డే చెప్పు మరి, ఎవరు కట్ చేయాలి?
డాడీ మేమిద్దరం చేస్తాం.
నువ్వు ఇట్రా, నువ్వు రా, ఇట్రా, ఇక్కడ కూర్చో.
వీడి
నేను వద్దులే అమ్మ, మనకి దానికి నాకు పెద్ద
ఇట్రా డాడీ, అని అంటుకుపోతావు.
బాబాయ్ బర్త్డే కట్
ఇట్రా
పరిచయం లేదు కదా,
చేయండి.
డాడీ.
నాకు దానికి పెద్ద పరిచయం లేదు.
టిల్లు బాబాయ్ బర్త్డేకి కట్ చేయండి.
మీ అన్నయ్యదే, మీ బాబాయ్ నేను ఒకే పంద.
అది మా బామ్మ అర్జున్ వెరీ
హ్యాపీ బర్త్డే.
దా ఇట్రా కూర్చో, ఇక్కడ
అది కట్ చేయండి, అది కట్
ఎల్లు ఒళ్ళు అంటు కూర్చో, ముగ్గురు కట్ చేయండి.
ఇక్కడ కూర్చో, ముగ్గురం
చేయండి,
పోలే
కట్ చేద్దాం.
ఇగో వీడియో తీస్తుంది.
ముగ్గురు అంట
కట్ చేయండి, ప్లీజ్ కట్ చేయండి, కట్
నీ తర్వాత ఎవరైనా దా
ఎల్లు, ముగ్గురు అంట ముగ్గురు
చేయండి, కట్ చేయండి,
ఆ?
రా
కట్ చేయండి.
ఎల్లు. డాడీ అంతగానం పిలుస్తున్నాడు డాడీ.
దా దా దా.
Happy Mother's Day.
ఓకేనా?
ఓకే.
క్లాస్ కొట్టండి.
Tea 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 tea.
ఎలాగాల చేతులు ఖాళీ లేవు. Happy birthday.
సరే కట్ చేస్తాం ఈసారి. మళ్ళీ. కాలుతో నీకు నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను.
కట్ చేయండి, కట్ చేయండి. ఏ అజ్జు అజ్జు
ఎందుకు అలా? ఇక్కడ మళ్ళీ ఏమన్నా ఇదైనా అంటుకున్నా మనం.
ఇక్కడే ఉంటాం.
అలా కాదు డాడీ, వాళ్ళు ఏదో ఛాన్స్ ఇచ్చారు కట్ చేసుకోమని.
నేను అడిగాను మామూలుగా, ఏమి అలాగా అల్లరి ఏం చేయకండి అది ఇది అని అన్నారు.
మనం ఎందుకు అలా అరిచేస్తున్నాం? మనం ఇది కేక్ కటింగ్ స్పాట్ కాదు ఇది.
అటుకొచ్చు.
మంచిగా ఊర్లోనే చేసుకుని రావచ్చు కదా ఇలా ఫోటోలు.
ఇట్రా. కట్ చేయి.
మంచిగా ఊర్లోనే చేసుకోవచ్చు కదా.
మంచిగా ఊర్లోనే చేసుకుని రావచ్చు కదా.
అది ఒక ముక్క నీకు, ఒక ముక్క
నేను కదా పెట్టాలి.
తీసుకోండి, పాండి.
హ్యాపీ బర్త్డే పట్టి.
సరే, నీళ్ళు అంతలా తాగేస్తున్నా, ఏం తినవా? సర్లే, వాటర్ తాగేస్తాడు, కొంచెం తక్కువ చెప్పు.
ఇంకో
దానికన్నా అంత ఎందుకు అర్జున్ అలా లౌడ్ స్పీకర్తో?
ఇది ఇల్లు రాని అది పిలిచారనుకుని వచ్చాడు.
అర్జున్ దోమే.
आप आवाज दो, ठीक है मैं
ठीक है.
కాదు డాడీ, ఎందుకు డాడీ అలా అరుస్తున్నావు ఊరికూరికే?
అగో వాడు వస్తుంది నీకోసమే.
పెట్టు డాడీకి పెట్టు, డాడీకి తినిపి.
ఈలోపు చూస్తామంటే అయిపోయింది.
యాక్చువల్లీ ఇక్కడ కేక్ కటింగ్కి అలౌడ్ లేదు. సో ఇంకా మేము ఇలా పిల్లలు మండి మండి అంటున్నారని వచ్చేసాం అనమాట. సో ఇక్కడికే తీసుకొచ్చేసాం. తనకి తెలియదు కదా, సో ఇక్కడికి వద్దని చెప్తే మళ్ళీ డౌట్ వస్తుందని చెప్పలేదు. సో వచ్చిన తర్వాత ఛాన్స్ ఉంటే కట్ చేద్దాం, లేదంటే వెనక్కి వచ్చేద్దామని అయితే వెళ్ళాము. సో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో కట్ చేయించామన్నమాట ఇక్కడ. నెక్స్ట్ ఇంకా ఫుడ్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఫస్ట్ ఇక్కడ కాంప్లిమెంటరీగా సూప్ అయితే ఇస్తాడు కదా, సో ఆ సూప్ తాగుతున్నాం అనమాట. ఇంకా ఫుడ్ రావడానికి టైం ఉంది. సో మళ్ళీ ఇక్కడ తినేసిన వెంటనే వెళ్ళిపోతాం కదా, అందుకని సూప్ తాగిన తర్వాత అవైతే ఓపెన్ చేయమని ఇచ్చాను ఆ ఫుడ్ వచ్చే గ్యాప్లో. సో
ఈ ఒకసారి ఓపెన్ చేయి.
ఏముండ్రా.
ఇంకా ఇది తాగుతే ఇది సరిపోతుంది నీకు? ఇది సరిపోతుందా? ఇలా వేసుకుంటే పో. ఇలా
ఏ ఎయిర్టెల్ సేమ్ తెచ్చేసానా? సేమ్ తీసుకున్నానా? ఏ
లేదు లేదు.
ఇగో
సైజు సేమ్, సైజు అదే కదా, ఎల్లే కదా. అరే ఆగండి రా, మీరు ఎందుకురా?
దాన్ని కోకనం కోకనం.
పంచ.
పంచి కట్టుకోను.
ఇక్కడ మీరు చూసారు కదా, యాక్చువల్లీ ఇక్కడ ఇప్పుడు తను చూసిన షర్ట్లు అనమాట. 3 కలర్స్ తీసుకున్నాను, అవి ఆల్రెడీ చూపించాను కదా. నెక్స్ట్ నేను తీసుకున్నవి డైలీ వేర్కి బాగుంటుందని సిల్వర్ చైన్ అండ్ లాకెట్తోనే, తర్వాత రింగ్ కూడా తీసుకున్నాను. బ్రేస్లెట్ అవి లాస్ట్ టైం ఇచ్చాను, అవి కూడా సిల్వరే. సో ఇవి డైలీ వేర్కి బాగుంటుంది, ఫినిషింగ్ అది బాగుందని ఈ రింగ్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా సిల్వర్. ఇక్కడ నాకన్నా మా హస్బెండ్ కన్నా మా పిల్లలు ఎక్కువ ఎక్సైట్ అయిపోతున్నారు అనమాట. నీకు సర్ప్రైజ్ ఉంటుంది చూడు, గిఫ్ట్ ఉంటుంది చూడు, గిఫ్ట్ అది బాగుందా, నీకు సరిపోయిందా, సైజ్ బాగుందా. <laughs> వాళ్ళు తీసుకున్నప్పుడు కూడా యాక్చువల్లీ వచ్చిన తర్వాత మా చిన్నోడు ఇంటికి వచ్చిన తర్వాత డాడీ నీకు అమ్మ సర్ప్రైజ్ గిఫ్ట్ కొన్నదని చెప్పేశాడు అనమాట. <laughs> చెప్పొద్దు డాడీ అంటే నేను ఏం చెప్పనమ్మా అన్నాడు. అన్న తర్వాత వాళ్ళ డాడీ వచ్చిన వెంటనే గంతులు వేసుకుంటూ వెళ్ళి చెప్పేశాడు. అక్కడికే సగం అర్థమైపోయి ఉంటుంది, బట్ ఇన్ని తీసుకున్నానని అయితే తెలిసి ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు చూపించేది కూడా ఇది చైన్, అలానే లాకెట్స్ చాలా చూశాను కానీ అందులో అన్నీ చిన్నపిల్లల మెడలో వేసే లాంటివే ఉన్నాయి. నేను వెళ్ళిన దగ్గర అయితే నేను ఇంకా రిమైనింగ్ అంతా తిరిగి చూసి తీసుకునేంత టైం లేదు, జస్ట్ అలా వెళ్ళడం తీసుకోవడం వెంటనే వచ్చేయడం అంతే. సో అందులో నాకు కొంచెం డిఫరెంట్గా కనిపించింది ఈ లాకెట్ అనమాట. హనుమాన్ గద ఉంటుంది కదా, సో అలా ఉంది. సో జెంట్స్కి బాగుంటుంది కదా అని అది తీసుకున్నాను. ఇక్కడ మా హస్బెండ్ నువ్వు తీసుకున్నావు కదా నువ్వే పెట్టిన మెడలో అని అన్నారనమాట. సో అందుకే నేనే పెడుతున్నాను ఇక్కడ. తను అంటున్నారు నువ్వు కడుతున్నావు ఇప్పుడు నాకు తాళని, సో అందుకే నవ్వుతున్నాము. ఇక్కడ ఈ విధంగా అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి ఉంది, ఆ ఇంకొకటి ఏంటన్నది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను వాచ్ కూడా తీసుకొచ్చాను అని అనుకుంటున్నారు వాళ్ళు. యాక్చువల్లీ నేను వాచ్ తీసుకురాలేదు, వాచ్ ఆర్డర్ పెట్టాను కానీ అది సేమ్ డే డెలివరీ ఉంటుందేమో అని ట్రై చేశాను, బట్ సేమ్ డే లేదు. సో అది రాలేదు. సో అందుకని దాన్ని కూడా అందులోనే ఇంక్లూడ్ చేస్తే బాగుంటుందని, సరదాగా జస్ట్ ఫన్నీగా ఉంటుందని ఆ బాక్స్ ఒకటే తీసుకొచ్చాను అనమాట. సో ఇప్పుడు ఆ బాక్స్ చూపిస్తాను, అది తను ఓపెన్ చేస్తారు చూడండి, అందులో ఏం రాసి పెట్టాను అన్నది కూడా.
చెప్తాను.
ఆ టైప్.
అందులో యాక్చువల్లీ
అది ఏం కాదులే, ఏ గంట అవుద్దండి.
జస్ట్ 1 మినిట్ దాన్ని నేను అలా ప్లాన్ చేసింది ఏదో. ఆ దాంట్లో ఏముంది, ఏదో ఒకటి ఉంది అందులో, నువ్వు అది తీసి చదువు.
చదువు. ఇగో డేట్.
ఆర్డర్ పెట్టండి, రేపు వస్తుంది అది.
అవునా? నైస్.
ఏంటిదమ్మా? ఏంటమ్మా ఇది?
యాక్చువల్లీ.
ఏంటది?
అక్కడ నేను చూపించేది బ్లర్ వస్తుంది, సరిగా కనిపించట్లేదు కదా. నేను వచ్చిన డేనే అది ఆర్డర్ పెట్టాను అనమాట. సేమ్ డే డెలివరీ ఉంటుందేమో ట్రై చేశాను, సేమ్ డే లేదు, నెక్స్ట్ డేకి ఉంది. సో దాన్ని ఎందుకు అలా మిస్ చేయాలి అని నేను నాది ఆల్రెడీ నేను ఇదివరకు తీసుకున్న బాక్స్ ఉంది, తనకు తీసుకున్నదే. సో దానిపైన పెట్టిన దాంట్లో ఒక పేపర్ పైన రాసి పెట్టాను అనమాట, ఆన్ the way అని. సో అది కొంచెం చూడగానే నవ్వుతారు కదా, సరదాగా ఉంటుంది అన్నట్టు అలా ప్లాన్ చేశాను. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఫుడ్ అయితే తిన్నామన్నమాట. 2 ప్లేట్స్ తీసుకున్నాము. ఇక్కడ మా అర్జున్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు, ఫోటో తీస్తున్నాం అనుకుని వీడియో తీస్తున్నాం అసలు. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డేనే వాచ్ కూడా వచ్చింది. సో ఆ వాచ్ వీడియోని కూడా నేను యాడ్ చేస్తాను చూడండి. ఫైనల్గా ప్లాన్ ఏమీ చేయకుండానే సర్ప్రైజ్ అయితే ఇలా గడిచిందనమాట ఆ రోజు. నాకేమనిపిస్తుంది అంటే ఎవ్రీ డేని మనం స్పెషల్గా గుర్తుపెట్టుకోలేము. ఒక స్పెషల్ డే అంటూ ఉన్నదంటే అది ఎలాగో మనకు గుర్తొచ్చేలా ఉండాలి. ఇప్పుడు ఎవ్రీ డేని గుర్తుపెట్టుకోలేం కదా, 365 డేస్లో మీకు ఎన్ని డేస్ గుర్తుంటాయి చెప్పండి. బట్ స్పెషల్ డేస్ అంటూ మనం కొన్ని పెట్టుకుంటాం, బర్త్డేస్ అని, యానివర్సరీస్ అని, ఇంకా కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి కదా. సో దాన్ని నేను స్పెషల్గా ట్రీట్ చేయాలని అనుకుంటాను అనమాట. ఇది నా ఒపీనియన్ మాత్రమే. నాకు చాలా ఇష్టం అలా సర్ప్రైజ్ ఇవ్వడం అన్నా, అవతల వాళ్ళని సర్ప్రైజ్ చేయడం అన్నా. మనం సర్ప్రైజ్ చేసినప్పుడు వాళ్ళు చాలా చిన్నగా నవ్వుతారు కదా, సర్ప్రైజ్ అయిన ఎక్స్ప్రెషన్ ఉంటుంది చూడండి, అదంటే నాకు చాలా ఇష్టం. అలా మా హస్బెండ్ ఫస్ట్ టైము 30th బర్త్డేకి నేను బెలూన్స్తో డెకరేట్ చేసి సర్ప్రైజ్ చేశాను. అప్పుడు తను సర్ప్రైజ్ అయ్యారనమాట. అంటే కేక్ చేసి ఉంటానని ఎక్స్పెక్ట్ చేశారు కానీ అంత చేసి ఉంటానని ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అది అప్పుడు సర్ప్రైజ్ అయ్యారు, అప్పుడు కనిపించింది నాకు ఆ ఎక్స్ప్రెషను. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న వాచ్ని నేను తీసుకున్నది. సో సేమ్ డేనే డెలివరీ అని ఉంది కానీ సేమ్ డే లేదు, నెక్స్ట్ డేకి ఉంది. సో నెక్స్ట్ డే వచ్చిందనమాట. టైంకి తను ఇంట్లోనే ఉన్నారు. సో ట్రై చేయమని అయితే ఇచ్చాను అనమాట. ఎలా ఉంది, మీకు ఏమనిపించింది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much for watching.